హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి చాలా సింపుల్గా చేసుకునే టేస్టీ స్నాక్స్ రెసిపీ అండి. సాయంత్రం ఏదైనా వేడివేడిగా తినాలి అనిపించినప్పుడు ఇలా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూద్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చండి. అలాగే ఒక ఉల్లిపాయని ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. ఒక రెండు పచ్చిమిర్చి కూడా ఇలా సన్నగా తరిగి వేసుకోవాలి. మీరు పచ్చిమిర్చి ప్లేస్లో చిల్లీ ఫ్లేక్స్ అయినా కూడా వేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు కొంచెం తరిగిన కొత్తిమీరని వేసుకొని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకోవాలి. మనం తీసుకునే పిండిని బట్టి చూసి వేసుకోవాలండి. ఇప్పుడు టేస్ట్కు తగినంత సాల్ట్ వేసుకొని ఇప్పుడు వంట సోడా చూసుకొని తగినంత వేసుకోండి. దీంట్లో వంట సోడా మన ఆప్షనల్ అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకొని ఇలా కలిసిన తర్వాత దీంట్లోకి కొన్ని నీళ్ళను వేసుకుంటూ మనకి బోండా పిండి కంటే కొంచెం లూజుగా ఉంటే సరిపోతుంది. అలా నీళ్ళను చూసుకుంటూ వేసుకోవాలి. ఇలా ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని ఇప్పుడు దీంట్లోకి ఒక రెండు స్పూన్ల పెరుగును వేసుకోవాలి. మనకి పెరుగు ఆప్షనల్ అండి, కాకపోతే టేస్ట్ బాగుంటుంది ఇలా వేసుకోవడం వల్ల. ఇలా వేసుకొని కొన్ని నీళ్ళను వేసుకొని ఇదంతా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలుపుకొని మనకి పిండి మరీ లూజ్గా కాదు మరీ గట్టిగా కాకుండా ఇలా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు లాస్ట్లో కొంచెం పసుపును వేసుకోవాలి. మీ ఆప్షనల్ అండి పసుపు. అలాగే జీలకర్ర కొంచెం వేసుకోవాలి. జీలకర్ర ప్లేస్లో వామ్ అయినా వేసుకోవచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇదంతా ఒక్కసారి కలుపుకుందాము. ఈ పసుపు వేసుకోవడం వల్ల మనకి మనం చేసుకునే రెసిపీ అనేది కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది. ఇలా కలిపేసుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనము స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ మీడియంగా కాగినప్పుడు మాత్రమే ఇవి వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా కాగిందంటే మనకి పైన అనేది తొందరగా కలర్ వచ్చేసి మనకి లోపల ఉడకకుండా ఉంటుందండి. అందుకని మంట మీడియంలో పెట్టుకొని ఇలా నిదానంగా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత ఒక్క నిమిషం ఇలా బాగా కాలిన తర్వాత మెల్లగా తిప్పి వేసుకొని మళ్ళీ మంట మీడియంలో పెట్టే వేయించుకోవాలండి వీటిని. మనకి లోపల పిండి బాగా ఉడకాలి అంటే నిదానంగా కాల్చుకుంటేనే బాగా ఉడుకుతాయి. ఇప్పుడు చూడండి, బాగా కాలిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా తీసుకొని ఏదైనా ఒక ప్లేట్లో పేపర్ వేసుకొని పేపర్ పైన ఇవి వేసుకున్నట్టయితే మనకు ఆయిల్ అనేది బాగా పీల్చుకుంటుంది. ఇలా ఒక్కొక్కటిగా తీసుకోవాలి. నా వీడియోని ఫస్ట్ టైం చూసేవారైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా అన్నీ తీసిన తర్వాత ఇప్పుడు మరొక వాయి సేమ్ ఇలానే వేసుకోవాలండి. మనం ఈ గోధుమ పిండి ప్లేస్లో మైదా అయినా వాడుకోవచ్చు, కాకపోతే మనకి గోధుమ పిండి హెల్దీ కాబట్టి మనం పిల్లలకి ఎప్పుడైనా చేసి ఇవ్వాలి అనుకున్నా ఇలా చేస్తే చాలా హెల్దీ కూడా అండి.
ఇప్పుడు మరొక వాయి కూడా సేమ్ ఇలానే కాల్చుకొని అవి కూడా తీసి ఒక ప్లేట్లోకి వేసుకుందాం. ఇంతేనండి, సింపుల్గా చేసుకోవచ్చు. పిల్లలు ఏవైనా స్నాక్స్ కావాలి అని అడిగినప్పుడు మనకి ఇంట్లో ఎలాంటి పిండి పప్పులు లేకపోయినా అప్పటికప్పుడు ఒక్క కప్పు గోధుమ పిండి ఉన్నట్టయితే టేస్టీ స్నాక్స్ రెసిపీ చేసి పెట్టచ్చు. చాలా బాగుంటాయండి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. పిల్లల కోసం సాయంత్రం ఇలా చేసి పెట్టామంటే పిల్లలే కాదండి, పెద్దవాళ్ళకు కూడా చాలా బాగా నచ్చుతాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.